సార్ సార్ అమ్మ నాన్నని చూడక మస్తు రోజులైంది సార్, పోతా సార్.
ఇప్పుడు బార్డర్ల పరిస్థితి ఏం బాగలేదు సార్. మనకు వేరే దేశం నుంచి శత్రువుల దాడి చాలా ఉంది. మీరు కంపల్సరీ ఇక్కడనే ఉండాలి.
సార్ మళ్ళీ మళ్ళీ వస్తా సార్.
అయితే నేను ఒకటే రోజు పర్మిషన్ ఇస్తా బాబు, నీకు ఎక్కువ రోజులు ఇయ్యను. ఎందుకంటే బార్డర్ల పరిస్థితి ఏం బాగలేదు, సరేనా?
ఉమ్.
ఆ? మీ అమ్మ నాన్నను చూసి తొందరగా వచ్చేయాలి నువ్వు.
Okay sir. Okay sir.
ఆ, సరే బాబు, జాగ్రత్త వెళ్ళిరా.
Um.
ఆ? బార్డర్ల పరిస్థితి ఏం బాగలేదు, సరేనా? దేశానికి మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది, సరేనా?
Okay sir.
ఆ, ఆ, ఓకే.
Yes sir.
ఏవండి, మన కొడుకు బార్డర్కి వెళ్ళి చాలా రోజులైంది కదా, ఒకసారి వాడిని చూడాలనిపిస్తుంది. ఎలా
బార్డర్ల పరిస్థితి ఏం బాగలేదు. వాళ్ళ సార్ కూడా ఫోన్ చేసిన నేను మొన్ననే, వాళ్ళ సార్ పంపి అన్నాడు.
వాడిని ఎలాగైనా చూడాలని ఉంది.
సరే, ఒకసారి వాళ్ళ సార్కు నేను ఫోన్ చేసి అడుగుతా, ఒకవేళ వీలైతే పంపిస్తాడేమో చూద్దాం, సరేనా?
సరే.
ఉమ్, నువ్వైతే గుండె వలగకు, వాడు వస్తాడు, సరేనా?
సరే అండి. భరతమాత కోసం నా కొడుకు సేవకి వెళ్ళాడు. ఈ తల్లి కోసం ఎప్పుడొస్తాడో ఏమో వాడు.
వస్తాడే, టెన్షన్ పడకు నువ్వు, గుండె వలగకు, మన కొడుకు ఎట్లయినా వస్తాడు, సరేనా?
సరే.
ఉమ్.
హలో నాన్న, ఈరోజు నేను ఇంటికి వస్తున్నా, అమ్మ సర్ప్రైజ్ చెప్పకు.
సరే నాన్న, నేను అమ్మకి ఏం చెప్పను, నీకు అమ్మకు సర్ప్రైజ్ ఇస్తాం, సరేనా?
సరే నాన్న, వస్తున్నా. ఎవరు చెప్పుకో.
రే శ్రీమన్, వచ్చావారా బార్డర్ నుంచి?
వచ్చాడే మన కొడుకు, వచ్చాడు బార్డర్ నుంచి.
వావ్, ఎన్ని రోజులైందిరా నిన్ను చూడక.
ఏమన్నా బార్డర్లో అంతా ఓకేనా? బార్డర్లో యుద్ధం జరుగుతుందట నాన్న వేరే దేశంతో.
అవును నాన్న.
ఆ దేశంతో చాలా కష్టాలు ఉన్నాయంట కదా మన సైనికులకు.
ఉమ్. నాన్న, నేను మళ్ళా పోవాలి నాన్న, మా మళ్ళా మా సార్ తిడతాడు.
నాన్న నువ్వు బార్డర్కి వెళ్ళి యుద్ధం చేద్దాం, కానీ ఈ రోజు మాత్రం మా ఇద్దరిని చూడడానికి వచ్చావా నాన్న మీ సార్ దగ్గర పర్మిషన్ తీసుకొని?
ఉమ్. మన- మన దేశానికి చాలా కష్టం ఉన్నాను, నేను వెళ్ళాలి మళ్ళా రేపు.
ఈరోజు ఒక్కరోజే ఉంటావారా? నీ గురించి నేను వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారా.
అవునరా, మీ అమ్మ చాలా బాధపడుతుందిరా, రోజు నిన్నే తలుచుకుంటుందిరా. నువ్వు ఒకటే రోజు ఉంటావా నాన్న?
ఇంకో రెండు రోజులు ఉండురా.
మా సార్ మళ్ళా తిడతాడు, నేను ఉంటా.
సరే నాన్న,
అమ్మ నాకు ఏమన్నా కమ్మటి వంటకాలు చేయమా.
సరేరా, ఈరోజు నీకు ఇష్టమైన వంటకాలన్నీ చేస్తాను.
నేను మార్కెట్కి వెళ్ళి నీకోసం మటన్ కూడా తీసుకొస్తాను నాన్న.
ఉమ్.
నువ్వు సైనికుని కదా, గట్టిగా ఉండాలంటే బలం వస్తుంది, మటన్ తినాలి, సరేనా?
ఉమ్.
ఉమ్, ఆ వేరే దేశం వాళ్ళు చాలా మటన్ చికెన్లు అన్నీ తిని బలంగా ఉంటారు, నువ్వు కూడా బలంగా తయారు కావాలి, సరేనా నాన్న?
ఉమ్. మంచిగా ఉందా అమ్మ ఊరంతా?
మంచిగా ఉందిరా.
అమ్మ ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతా అమ్మమ్మ.
సరేరా, భోజనం చేసినాక వెళ్దాం. మళ్ళీ నువ్వు రేపు అయితే డ్యూటీకి వెళ్తావు కదా, ఇప్పుడు రెడీ అయిదాం.
హలో సోల్జర్, ఎక్కడున్నావు? దేశంకు చాలా ఆపద ఉంది. నువ్వు కంపల్సరీ ఈరోజు సాయంత్రమే బార్డర్కు తిరిగి బయలుదేరాలి, సరేనా? మన సైనికులందరూ చాలామంది గాయపడుతున్నారు. నువ్వు లేక చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. నువ్వు కంపల్సరీ రావాలి, సరేనా? ఇది నా ఆర్డర్.
సార్ నేను వస్తున్నా సార్ ఇప్పుడు. అమ్మ మా బార్డర్ నుంచి సార్ ఫోన్ చేసి నేను వెళ్ళాలి.
అవునారా, నువ్వు ఈ రోజే కదరా వచ్చింది, అప్పుడే వెళ్ళిపోతే ఎలారా?
దేశం కోసము ఆర్మీ సోల్జర్స్ లేకుంటే దేశంను ఎవరు కాపాడేటోళ్ళు ఉండరు. అక్కడ పరిస్థితి ఏం బాగలేదంట. మన కొడుకు ఎల్లని భరతమాత కోసం వీని గన్నం నేను భరతమాతకే ఇచ్చేస్తున్నాం, సరేనా నాన్న? నువ్వు బార్డర్కి వెళ్ళి శత్రువులతో పోరాడి మన దేశాన్ని గెలిపించాలి నాన్న, సరేనా? మన దేశానికి ఆపద వస్తే మనము ఎట్లయినా నువ్వు ఒంటరిగా అయినా పోరాడి మన దేశాన్ని కాపాడాలి నాన్న, సరేనా?
సరే నాన్న, బార్డర్కి అందరినీ కాపాడుతా నేను.
సరే నాన్న, నువ్వు దేశాని కోసం నాకు మంచి పేరు, మన దేశానికి ఊరికి అందరికి పేరు తేవాలి నాన్న, సరేనా?
అమ్మ నేను పోతున్నా అమ్మా.
సరేరా, జాగ్రత్త రా.
బాయ్ రా, ఇక వెళ్ళిరా, సరేనా? బాయ్.
బాయ్ నాన్న.
మాకు చాలా బాధగా ఉందిరా. హలో సోల్జర్ వాళ్ళ మమ్మీ, మీ బాబు దేశానికి చాలా గర్వకారణమయ్యాడమ్మా. ఇక్కడ పది మంది సోల్జర్ను ఒక్కడే కాపాడాడు. మళ్ళా శత్రువులను కూడా చాలా మందిని అంతమొందించాడు. అతడు దేశానికి చాలా గర్వంగా పేరు తెచ్చాడమ్మా. దేశం గర్వపడే కొడుకును కన్నావమ్మా నువ్వు, చాలా గ్రేట్ అమ్మా.
హలో సార్. అవునా సార్, మా కొడుకుకు దెబ్బలు కూడా ఏమైనా తాకినాయా సార్? మంచిగా ఉందా సార్?
హలో అమ్మా, మీ కొడుకుకు కొంచెం తలకు గాయమైందమ్మా. అతన్ని హాస్పిటల్లో చేర్పించాము. డాక్టర్ కూడా చూస్తున్నాడు, డాక్టర్ పర్యవేక్షణలో ఉన్నాడు. నువ్వు ఏం టెన్షన్ పడకు, అతన్ని ఎలాగైనా నీకు ఇంటికి అప్పచెప్పి తోలిస్తాం, సరేనా అమ్మా?
నా కొడుకుకి ఎలా ఉందో ఏమో, ఇప్పుడు ఎక్కడెక్కడ దెబ్బలు తాకినాయో ఏమో, వెంటనే చూడాలని ఉంది సార్.
మన కొడుకుకు బార్డర్లో చాలా మందిని కాపాడాడంట. మళ్ళా చాలా మంది సైనికులను కూడా అక్కడ వేరే దేశస్తులను అంతమొందించాలంట. కానీ అతనికి తలకు చిన్న గాయమైందంట. ఇంటికి వస్తున్నాడంట. నువ్వేం టెన్షన్ పడకు, సరేనా?
సరే అండి.
మనకి ఏం కాదు.
ఓకే.
ఏ మన కొడుకు వచ్చాడే, దెబ్బ తగిలిందా నాన్న తలకు?
దెబ్బలు తాకినాయారా? అరే చాలా గాయమైంది కదా బేటా.
దేశం కోసము ఎన్ని గాయాలైనా నువ్వు తట్టుకోవాలి నాన్న, సరేనా?
ఓకే నాన్న.
వెరీ గుడ్ నాన్న. మీ అమ్మ చాలా బెంగ పెట్టుకుందా, మీ అమ్మతోటి మాట్లాడు.
అరే ఇంకెక్కడ నా గాయాలు అయ్యాయారా?
కాలేవు.
ఇదొక్కటేనారా? అబ్బా.
ఏం కాదు నాన్న, తగ్గిపోతుంది, సరేనా? ఓకే,
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
బాయ్.
సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.